Second question sir. మనము మీరు ఆహ్, నందకిషోర్ అడిగినప్పుడు మీరు చెప్పారు లైక్ మనమే simple living and model set చేసుకుంటే అలానే ఆ కెమిస్ట్రీ ఎగ్జాంపుల్ ఇచ్చేసి ఒక దగ్గర చేంజ్ అవుతది. I agree sir. కానీ నాకేమనిపిస్తుందంటే విత్ కరెంట్ ఆహ్, ప్రాబ్లమ్స్ మన దునియాలో, మన ఇండియాలో సి సిస్టమిక్ లైఫ్ స్టైల్ ఎట్లా నడుస్తుంది, ప్రాబ్లమ్స్‌తో నడిస్తే ఆ చేంజ్ అనేది చాలా స్లో అనిపిస్తుంది. ఎందుకంటే సిక్స్త్ ఎక్స్‌టింక్షన్ బేసికల్లీ మీరు చెప్పింది. ఇప్పుడు ఇప్పుడు ఓషన్స్‌లో నైంటీ పర్సెంట్ ఫిష్ డిప్లీట్ అయింది. ఫారెస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ పైన ఫారెస్ట్సే పోయినాయి దునియాలో.
అవును అవును
అండ్ మనము మన ఆహ్, బతికే సిస్టమ్ అనేది క్యాపిటలిస్టిక్ సిస్టమ్. మొత్తం మార్కెట్, ఫ్రీ మార్కెట్ వచ్చేసి అంతా ఒక ఒక ఇల్లు ఉంటే ఇంకో ఇల్లు, ప్లస్ ఒకటి ఉంటే ఇంకోటి అది. సో ఆ సిస్టంలో బతుకుతున్నాము. ఏ కంట్రీ చూసుకున్నా కానీ ఉన్న రెండు వందల దేశాల్లో ఏ కంట్రీ చూసుకున్నా కానీ జీడిపిఏ ఫోకస్ గోల్, అంటే సక్సెస్ మెట్రిక్ జీడిపి.
అవును
ఆ జీడిపి అనేది మనము రియల్ లైఫ్లో చూసుకుంటే ఎన్ని ఎక్కువ చెట్లు అమ్ముడు పోయినాయో, లేకపోతే ఎన్ని ఎక్కువ ఇది అమ్ముడు పోయిందో, ఎన్ని ఎక్కువ రిసోర్సెస్, మైన్స్, మినరల్స్ అమ్ముడు అమ్ముడు పోయినా అవే వస్తున్నాయి.
అవును.
సో మనము ఆ, నాకేమనిపిస్తుందంటే రీసెంట్గా కొంచెము కూర్చొని మాట్లాడిన తర్వాత ఒక అండర్స్టాండింగ్ ఏమొచ్చిందంటే మనకి మూడు కావాలి సార్. ఒకటి ఏంటంటే ఈ గ్రాస్ రూట్ లెవెల్లో చేంజ్, మనం ఇట్లా మాట్లాడుకొని సార్ అక్కడ పనిచేయడం కానీ అవేర్నెస్ ఎగ్జాంపుల్ అట్లా.
అవును. అవును.
ఇంకొకటి ఏంటంటే గవర్నెన్స్ లెవెల్లో రావాలి,
ఉమ్.
పాలసీ లెవెల్ గవర్నెన్స్ లెవెల్ రావాలి, రావట్లేదు.
అవును. అవును.
అది మనం కామ్గా కూర్చొని ఇట్లా ఈ స్మాల్ స్కేల్లో చేస్తే ఇర్రిపేరబుల్ చేంజెస్, ఇర్రిపేరబుల్ డ్యామేజెస్ వస్తాయి. ఆల్రెడీ మీరు టూ టూ డిగ్రీ చేంజెస్ అవి ఇవి అన్నారు, but try to keep it short. So government changes రా, సిస్టమిక్ చేంజెస్, గవర్నమెంట్ చేంజెస్ రావాలి. థర్డ్ ఏంటంటే ప్రైవేట్ ప్లేయర్స్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అవ్వాలి. ఇప్పుడు కేశవ్ భయ్య ఏమో సోషల్ ఎంటర్ప్రినర్షిప్ అన్నారు. అట్లా అన్ని బిజినెస్ సోషల్ ఎంటర్ప్రినర్స్ అయితే బిజినెస్ చెయ్యి, but do it for good good cause చేయొచ్చు. ఏ సర్వీస్ అన్నా ఏ ప్రోడక్ట్ అన్నా కానీ ప్రాఫిట్ కావాలంటే చేసుకోవచ్చు, but for a good cause.
అవును.
అట్లా చేంజెస్ అవుతాయి ప్రైవేట్ సిస్టమ్ నుంచి కూడా రావాలి, ఎందుకంటే they are very big players. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న దాంట్లో కొంతమంది ఎక్కువ ఉండొచ్చు, కానీ compare comparing to say Apple, Microsoft అదొక zero point zero zero one percent. So ఈ రెండిట్లో ఏంటి మీ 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 కమెంట్స్ కావాలి నాకు యాక్చువల్లీ. బేసికలీ నాకేమనిపిస్తుందంటే this is too slow and being a nature lover, ఎంత నాకు వైల్డ్ లైఫ్, నా basically rest of my life one major aspect of my life wildlife conservation. So basically it's very hurtful to know and హియర్కి ఇంత అవుతుంది, ఇంత డ్యామేజ్ అవుతుంది, ఇంత అవుతుంది, మనం ఏం చేయగలుగుతాం?
You had to take multi pronged approach. As an ఇండివిజువల్గా what I can do అనేది కదా ఇష్యూ.
ఎగ్జాక్ట్లీ
ఇప్పుడు గవర్నెన్స్ అంటే it's a different thing, private అంటే it's a different thing. ఇట్లా అన్ని రకాలు ఉన్నారు మనకు సెక్టర్స్. బట్ అల్టిమేట్గా మనకు చూసేది ఏంటనంటే as an individual what you can do అని అంటే you can do umpteen things. ఎట్లానంటే నిరంతరంగా, లైక్ ఇప్పుడు నేను లాస్ట్ త్రీ మంత్స్లో చూస్తే target of reaching one lakh people through Kanha Shantivanam అవుతుంది.
అయింది సార్.
కన్నా శాంతివనము తోటి ఇప్పుడు సింప్లెస్ట్ లివింగ్ తోటి శ్రీనివాస్ రెడ్డి సాబ్ ఒక్క వీడియో పెడితే లక్ష ఇరవై ఐదు వేల మందికి నియర్లీ రీచ్డ్. ఒక్క వీడియోతోటి రీచ్డా కదా, రీచ్డ్. అండ్ ఎంతమంది కమ్యూనికేటర్, ఎంతమంది they are modifying things, ఎంతమంది ఇళ్ళల్లో కొట్లాట్లయినా కూడా నాకు తెలుసు. ఇట్లా కడదామంటే ఇట్లా కట్టినావు ఇప్పుడు చూడు ఏం చేసుకోవాలని అట్లా లొల్లి. అర్థమైందా? అయింది కదా. సో ఇప్పుడు నేను ఉత్త నా ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నంటే, if I need to teach you something I should be a model, otherwise I don't have authority to tell. రంపచోడవరంలో ట్రైబల్స్కి నేను సాయిల్ దాని మీద ఇస్తున్నా ఇమీడియట్గా. మండే ట్యూస్డే ఇరవై ఐదు ఫారెస్టర్స్ని ఇరవై ఐదు ఫారెస్టర్స్కి ట్రైనింగ్ ఇస్తున్నాం, two days night with camp. వాళ్ళు ఎన్నడూ మళ్ళీ జాబ్ వచ్చినాక ఎన్నడూ క్యాంప్లో లేరు. Created already eighteenth nineteenth. మధ్యప్రదేశ్లో మళ్ళా వేల మంది ఫార్మర్స్కి కాటన్ ఉంటుంది కదా, బర్న్ చేస్తారు కదా, వాళ్ళకి ట్రైనింగ్కి వెళ్తున్నా. మళ్ళీ దాని తర్వాత నెక్స్ట్ నాకు యూపీలు ఉంది. సో లాస్ట్ ఫిఫ్టీన్ డేస్లో I was intensely involved in climate change conference of people on climate change. వందల మంది యూత్కి కాలేజెస్ అడ్రస్డ్, సిద్దిపేట కాలేజీలో పోయి అడ్రస్డ్ కంటిన్యూస్. అంటే ఈరోజు ఇది చేస్తున్నా లేదా, మన బాడీకి రెస్ట్ అనేది లేదు. Be a missionary, వెళ్ళిపో ఎనీ ప్లేస్ ఎనీవేర్, పెట్టేసేయి. ఇంట్లో చెప్పేయి నేను ఇవాళ ఉంటలే రేపు ఉంటలే కామ్ ఖతం. అట్లయితే thinking is not doing, planning is not doing, doing is doing. Be in that space, be whatever may. అర్థమైందా? నాలుగు గంటలు లేయాలంటే లేచి కూర్చుంటే అడుగు, తనకి ఏ టైం ఇస్తున్నా అడగండి. ఫోర్ ఓ క్లాక్ తను లేస్తాడు, ఫోర్ ఓ క్లాక్ నేను లేస్తాను, నా దగ్గర ఫైవ్ ఓ క్లాక్ ఉంటాడు. అడుగు, నేను కావాలన్న టైం ఇస్తా, ఎందుకంటే రియల్లీ కమిటెడ్ పర్సన్ నా దగ్గర ఐదు గంటలకు వచ్చి ఉంటాడు.
ఎప్పుడన్నా పోయిరా సార్? నాలుగు
ఎందుకెళ్ళి
ఆ సార్ కూడా, శ్రీనివాస్ రెడ్డి సాబ్ కూడా రావాలంటే వస్తాడు. అరే మేము నిరంతరంగా నాన్ స్టాప్ పని చేస్తేనే అవుతుంది బాస్.
ఐదింటికి అంత తొందర.
మీరు యాక్సెసిబుల్ సార్? లైక్ మాకు కూడా.
నేను నా బాడీ నేను అన్నీ యాక్సెసబుల్. నేను అదర్వైజ్ ఇంకేం చేస్తానంటే మల్టీప్రోంగుడికి చెప్తున్నా, మీకు కూడా యూతే కాబట్టి. ఇన్నటోడు లేకపోతే బుక్ రాయి, లేకపోతే ఇట్లా ఛానల్స్ ఉంటే మాట్లాడు, పోతుంది. అర్థమైందా?
అంటే నువ్వు ఓన్గా పెట్టేసుకో.
పాడ్కాస్ట్ చెయ్యి, పెట్టు పెట్టు, పోతూనే ఉంటుంది, ఏం ఆగదు. ఇవాళ కాకపోతే నాలుగు రోజులైనా ఎవరో ఒకరు ఉంటారు మన లైక్ మైండెడ్. రేడియో తిప్పుతుంటే ఒక్కోసారి సిలోన్ కూడా కలుస్తుంది కదా, అటు ఇటు తిప్పితే వెనకటికి ఆ ఫ్రీక్వెన్సీ కలిసినోనికి పాట వినుకుంటూ ఉంటాడు. I'm reaching through technologies. Grass root అంటే పొయ్యిల గురించి యాభై రకాల పొయ్యిలు చేసి మ్యూజియం పెట్టినా. ఏం చదివినావంటే ఇప్పుడు మీకు వచ్చిన ప్రశ్నలు వచ్చినాయి రాలేదా? మా ఇంట్లో పొయ్యిలు చేసి ఊరుకుంటారా? కట్టెల పొయ్యిలు చేసి ఊరుకుంటారా?
నేను డిగ్రీలో చూశాను సార్. ఈనాడు వార్త పేపర్‌లో వచ్చింది.
అవును
దాని గురించి అప్పటి నుంచే నేను కలుద్దాం అనుకుంటున్నాను.
చేసినా కదా. ట్రైబల్ ఏరియాస్ పోయి ఇచ్చిన. నువ్వు అన్న ట్రైబల్స్కి I respect them a lot. There is a lot to learn from the tribal way of life. ఫారెస్ట్ల మీద పనిచేసిన, ఆఫ్ఘనిస్తాన్లో పనిచేసిన, పదిహేను దేశాలలో కాంట్రిబ్యూట్ చేసిన. How it is possible అంటే it's possible. Intention మీరు పెట్టుకోండి. నేను అనేది మీకు ఆలోచన ఉన్నది. మనం ఏం చేయాలంటే ఈ గవర్నమెంట్లు ఓకే పక్కన పెట్టుండి, ప్రైవేట్ సెక్టారు పక్కన పెట్టండి, ఇంక్రిమెంటల్ చేంజ్ అంటాం కదా, whatever little or big somewhere hundred percent. ఇప్పుడు నేను నీకు రామాయణం చెప్తే ఎగ్జాక్ట్లీ నేను చెప్పినట్టు నువ్వు చెప్పవు, ఇంకో రకం చెప్పవచ్చు, it's okay. ఇప్పుడు మీరు చేయండి ఇలాంటి క్యాంపులు. నాకు డిక్లరేషన్ ఏంటి రాత్రికి, I will do at least hundred such camps అని అనండి. అర్థమైందా? I will be there at least in ten camps with you. ఏనన్నా చేయండి.
మిమ్మల్ని పట్టుకోయి రెండు రోజులు జైల్లో పెట్టినా సార్ ఈడెందుకున్నావు రాత్రిపూట అని, no issue, because what we are talking has a value. అందులో ఎవ్వరు ఆపనికే లేదు. అర్థమైందా? మీతే అన్నీ నేను అంటున్నా, ఈ క్రికెట్ మ్యాచ్లు, ఆ బిగ్ బాస్లు, ఈ చెత్త చెదారము, సీరియళ్ళు, మన యూత్ని కానీ సిస్టమ్ని కానీ మనం చాలా ఘోరంగా మిస్యూజ్ చేస్తున్నాం. ఎనర్జీస్ని కూడా డీవియేటింగ్. వాళ్ళు వచ్చి రియల్ ఇష్యూస్ని అడ్రస్ చేయొద్దని చెత్త దాంట్లో కూర్చోబెడుతున్నాం. They are just getting engaged. ముందు క్రికెట్ బ్యాన్ చేయండి, చక్కగా అవుతారు. ఏమున్నది దానిలో చెప్పండి వాళ్ళకి అంత ఇన్స్పిరేషను. ఓ క్రికెట్ చూస్తే క్రికెట్ ప్లేయర్ లెక్కనన్నా అవుతుర్రు, అట్లా కూడా అవుతలేరు కదా. ఆ చెత్త సినిమాలు మనకంటే కూడా ఆరోగ్య దిమాకు ఉండదు. అట్లీస్ట్ మనం మూడు గంటలు నాన్ స్టాప్ మాట్లాడుతున్నాము. ఏ డైరెక్టర్ సినిమా మూడు గంటలు ఆడుతుందో చెప్పండి. ఈరోజు ఎన్ని కోట్లు ఖర్చు పెడితే ఆడాలి? మీరు వినగలుగుతారు కదా. మనం కన్వర్జేషన్ అయితే మూడు గంటలు చేస్తున్నామంటే ఇది గొప్పదా అది గొప్పదా సినిమానా? టికెట్ పెట్టి కూడా పోము, పాట వస్తే కూడా టాయిలెట్ గుర్తొస్తుంది వినకుండా అటు ఇటు తిరుగుతుంటారు. మళ్ళీ బయటకు వచ్చిన ఒక్కరి ముఖంలో నా సంతోషం ఉంటుందా? సినిమా థియేటర్ లెక్క బయటకు వచ్చే వాళ్ళకు ఫ్రెష్నెస్ ఉంటుందా? ఏమన్నా డెడ్ బాడీస్ లెక్క వస్తారు, తలకాయ కింద వేసుకొని ముందట శవం పోతే వెనక పోతారు చూడు, ఆ టైప్ ఉంటారు అందరూ సినిమా థియేటర్ లెక్క బయటకు వచ్చేటోళ్ళు. నా ఉలుకుండదు, నా పలుకుండదు. చూసారు కదా ఎట్లా వస్తారు, మాట కూడా ఉండదు. గుడ్లకు వాళ్ళకి ఇట్లా ఇట్లా అనుకుంటూ ఇట్లా చూసుకుంటూ తలకాయలు కిందకి వేసుకొని బయటకు వస్తారు. We are wasting boss I think. అట్లా కాదు, we have to bring them out. నేను చెప్పిన పిల్లలకి చెప్పిన, యూత్కి చెప్పిన, థర్టీ పర్సెంట్ మీరు అడవికి వదిలేయండి అని చెప్తున్నా. That's my campaign.
Thirty percent of land time అంటున్నారా?
Time thirty percent of the time let them spend in nature. మిగతా చెప్పుకో, మిగతా టైంలో నాలుగు రూమ్లో లేచి నాకు చెప్తున్నా థర్టీ పర్సెంట్ వాళ్ళు బయటకు వస్తే మళ్ళీ క్లాసుకు కూడా పోరు. నేను చెప్తున్నా పోనేవారు. ఈ ఈ తొక్కలో ఈ చదువు ఎందుకు నాయన, జైల్లో చదువు మాకు వద్దంటారు. జైల్లో చదువే, జైలు కంటే దానికి ఏం తేడా ఉంది? శిక్ష శిక్షణకు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా పదం. కానీ అది నాలుగు గోడలు, ఇది నాలుగు గోడలు, ఆడ చక్కగా అవుతారు, ఈడ చక్కగా అవుతారు. ఆడ కూడా డిగ్రీలు వస్తున్నాయి, వస్తలేవు జైళ్ళల్లో? Sure pass. I think మనము లంచ్కి బ్రేక్ అయిదాము ఇప్పుడు.
కొంచెం సార్ జస్ట్ ఒక్క చిన్న కమెంట్ సార్ మీకు మీ నుంచి కావాలి ఆన్ the same point. నాది ఒక్కటి ఏంటంటే, ఇప్పుడు మనము చేసిన ఎఫర్ట్స్ ఆ ఇంక్రిమెంటల్తోనే వస్తుంది. నాకేమనిపిస్తుంది అంటే because of the ఆహ్, life style or political system కానీ ఏమన్నా ఈ క్యాపిటలిస్టిక్ సిస్టమ్ కానీ ఏమన్నా ఏం చూసుకున్నా కానీ దీంతోని ఉన్న డ్యామేజెస్ మనం మనం మంచి చేస్తున్నాం ఒక సైడ్ నుంచి. అది చేంజ్ అనేది చాలా స్లో వస్తుంది. ఇక్కడేమో డ్యామేజ్ టు ఎర్త్ చాలా ఫాస్ట్ అవుతుంది. లాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ చాలా ఘోరంగా అయ్యింది. మీరు రెడ్ వార్నింగ్ అదంతా అంటున్నారు. సో, ఆహ్, అంత అయినప్పుడు అక్కడి నుంచి ఇంకా ప్రైవేట్ ప్లేస్ నుంచి కూడా రావాలి కదా! సో, మనం ఏం చేయగలుగుతాము సిస్టమిక్ చేంజెస్ కోసం?
Do or die అంతే ఏమున్నది, do or die. ఇది గాంధీజీ చెప్పిండు అప్పుడే, ఏది మన ఇండిపెండెన్స్ మూమెంట్లో do or die అనేది. క్విట్ ఇండియా గిట్ ఇండియా అన్నీ అయిపోయినాక ఆఖరికి ఒకటే పెట్టుకుండు, do or die అని పెట్టుకుండు. ఇప్పుడు do or డైలో ఉన్నాము, నువ్వు చేయకున్నా పోతావు, నువ్వు చేయాలి, అది పాయింట్ ఇప్పుడు. సో కాబట్టి there is urgency. If they are not feeling urgency, we have to bring that urgency by all means. మీరు ఇంటరాక్ట్ కాండి, ఏడ దొరికితే వాళ్ళకి చెప్పండి, పిచ్చోడు అనుకున్నా సరే, but we have to create continuous awareness. అందుకే అంటున్నా ఈరోజు మీరు వచ్చిన వాళ్ళు తక్కువలు కారు నాకు. అది ఎర్త్ లీడర్స్ ఈచ్ ఇండివిజువల్ కూడా మీకున్న ప్లేస్లో ఆత్మీయులు ఎవరు ఉంటే వాళ్ళు లైక్ మైండెడ్. అందరం మేము పరిచయాలతో రాలేదు కదా, అప్పుడప్పుడు కలిసి ఉంటామేమో, బట్ ఒక దగ్గరికి అయినాం కదా, వస్తారు. మీరు కూడా పెట్టండి, కొత్త వాళ్ళే ఎక్కువ అవగాహన చేసుకుంటారు పాత వాళ్ళ కంటే. మీకు క్లాస్మేట్లను పట్టుకొస్తే ఏం చేయరు, జోకులు వేస్తారు, అంతకంటే ఏముండదు. అర్థమైందా? ఈ కన్వర్జేషన్ మీరు ఇంకా కొత్త ప్రాంతాలకు వెళ్ళి చేయండి, ఎక్కువ అచీవ్మెంట్ ఉంటుంది లాజికల్గా నేను చెప్పేది. So let us work continuously.
అంటే వాళ్ళకి ఏ అంశాలు మనం ఏ విధంగా చెప్పాలి అట్లా.
ఏదైనా తీసుకో, నువ్వు హౌసింగ్ తీసుకో, మట్టి మీద తీసుకో, బ్యాంబూ మీద తీసుకో, ఏ అంశం తీసుకున్నా నువ్వు ఈ భూమి మీద సుస్థిరత కోసం పనిచేస్తున్నావు. నీకు ఏదైతే ఎక్కువ ఇది ఉంటుందో, కమాండ్ ఉంటుందో, నువ్వు చేసి ఉంటే ఇంకెక్కువ కమాండ్ ఉంటుంది. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ అని ఉంటుంది, ఆరా అంటాం కదా, పెద్ద పెద్ద మహానుభావులకు ఒకటి ఎన్నుకుంటుంది, అదే బ్యాక్గ్రౌండ్ అన్నట్టు. బ్యాక్గ్రౌండ్ అంటే చేసి చెప్పిన వాళ్ళకి ఆరా ఉంటుంది, చేయనోనికి ఏది ఉండదు అనేది పాయింట్. దిగినోనికే కదా తెలుస్తుంది. ఎన్నడు షెర్ల కాలు పెట్టినోడు షెర్ల గురించి ఏం చెప్తాడు, ఎన్నడు చేప దూడినోడు షెర్ల గురించి ఏం చెప్తాడు, అర్థమైంది కదా. సో అట్లా మనము దిగాలి, మనం అవి చెయ్యాలి, మనము రోల్ మోడల్ లెక్క సొల్యూషన్స్ ఇవ్వాలి. క్రిటిసైజ్ వద్దు నాకు. ప్రభుత్వాలు చేస్తలేవు, వాళ్ళు చేస్తలేరు, వీళ్ళు గలీజోళ్ళు, వాళ్ళు గలీ, అందరు గలీజోళ్ళే, నువ్వేం చేసినావు నాకు చెప్పు, నాకు అది కావాలి. ఒక్క అడుగు నువ్వు వెయ్యి, నాకు అది చాలా గొప్ప విషయం. నేను అదే చేస్తా, చేసే చెప్తా, నేను చెప్పకుండా ఎన్నడు చేయ అట్లానా. ఏడికైనా వనికే రెడీ నేను.
మీకు తెలియదు, in all situations I had been always close to death in different reasons for different causes, ఏదో ఒకటి అనుకోండి. But always something is protecting. Because ఒకటి ఏంటంటే మనం మంచి అనుకున్నోడు ప్రపంచం మొత్తం కాన్స్పైర్ చేస్తుంది ఈ మంచి ముందరికి ఎట్లా సాగాలని.
సంకల్పం.
మన సంకల్పంలో అన్ని దోహదం చేస్తాయి, సింపుల్ అది. ఆ ఫార్ములా మీకు తెలియదు, అదే సీక్రెట్.
తెలుసు సార్ నాకు అది. దాని వలన బాగా
ఇద్దరు ముగ్గురికే తెలుసు. చా వందేళ్ళు బతికే ఉంటే పెద్ద పెద్ద ప్లాన్లు ఇవ్వాలి. Do today only. మంచిదైనా అని డిలే కూడా చేయొద్దు అంటే. నేను ఎవరన్నా నాకు అపాయింట్మెంట్ అడిగితే రేపే రా అంట, ఇప్పుడే రా అంట. ఫోన్ మాట్లాడితే అప్పుడే మాట్లాడేస్తా. ఓ మూడు రోజులైనాక రాని నాకు అనే టైం లేదు. చాలా మందికి అది స్టైలు, డాక్టర్ల లెక్క కూర్చోబెట్టాలి, పొద్దున్న దాకా ఇంట్లో వంతారు, సాయంత్రం టోకన్లు ఇస్తారు. అరే ముందే ఆయన కడుపు నొప్పి లేచింది, ఆయనకి నువ్వు సో పొద్దున్న దాకా చూడకుండా ఈవినింగ్ దాకా కడుపు నొప్పి ఎక్కువైనాక నేను చూస్తారా అంటే ఎట్లుంటుంది? లైన్లో నిలబెట్టి పద్ధతేనా అది? ఇరవై నాలుగు గంటలు ఆడ కూర్చో అదే క్లినిక్లో, ఏం పని నీకు? Twenty four hours you should be accessible. ఉన్నారా అట్లా మనోళ్ళు? గవర్నమెంట్ ఆఫీసర్ అట్లే ఉన్నారా? పదకొండు అయితే కానీ సీటు గరం అయినాక అప్పుడు మొదలు పెడతారు, ఏంది చెప్పు, ఎందుకు వచ్చినావు, మళ్ళా రాపో.
ఈ టెస్ట్ చేయి, ఆ టెస్ట్.
అందుకే అవన్నీ వదిలేయండి. I think ఇరవై నాలుగు గంటలు అంటే చాలా ఎక్కువ మనకు. నేను చెప్తున్నా, రోజు మీరు హైదరాబాద్లో వంద రోజులు గడుపున్న వేస్ట్. ఒక్కరోజు ఈడ వచ్చిర్రు, మీ లైఫ్ లాంగ్ మెమరీస్ ఉంటాయి తెలుసా, లైఫ్ లాంగ్. ఇదే గొప్పదవుతుంది మీ జీవితంలో ఒక్కరోజే, అన్ని రోజులు వస్తాయి రొటీన్ అది ఏముంటుంది. ఈ కాన్షియస్నెస్ వేరే వాళ్ళకి దేండి డెఫినెట్గా వాళ్ళు కనెక్ట్ అవుతారు, వేల మంది కనెక్ట్ అవుతారు, లక్షల మంది కనెక్ట్ అవుతారు. ఇంతకుముందు ఎవరు అన్న కదా, గేట్ క్రాషింగ్ అయినా జాగలు సరిపో వన్ పర్సన్ కన్వర్ట్ అయినా అని అన్నారు కదా, ఫరక్ పడదు, మస్తు జాగ ఉన్నది భూమి మీద. లేకుంటే కూడా నేను మైక్రో ఫారెస్ట్లు వంద గదాలల్లో కూడా ఇప్పుడు మీకు పొద్దునే చెప్పినా కదా, క్రియేట్ చేద్దాం, అదే చాలు మనకు పది మందికి. ఎక్కడిదక్కడ నీకు ఒక ఎకరు ఉంటే వంద గదాలు పక్కన పెట్టు, చిన్న అడవి చేద్దాం, ఎక్కడిదక్కడ చేద్దాం, ఇంటి మీద కూడా చేద్దాం ఒక అడవి. సొల్యూషన్స్ ఉన్నాయి మన దగ్గర. నా ప్లేస్ ఉంది అర్త్ సెంటర్ల దగ్గర, జియోనెస్ట్ వాడుకోండి. అడవి ఉంది, జనగాంలో ఉంది నా ప్లేస్, వాడుకోండి. మొత్తం జంగలే ఉంటుంది, బయోడైవర్సిటీ ఉంటుంది, జంగల్ ఉంటుంది, మినిమం ఉంటుంది. అట్లా కావాలంటే కూడా విడిగా. అదర్వైజ్ ఇవన్నీ ఉండగా మనకు అవన్నీ ఎందుకు అనేది కూడా రెండో పాయింట్. ఓకేనా?